Hi friends, welcome to SV Raj caterers Karimnagar. ఈరోజైతే మనం మటన్ పికిల్ ఎలా చేయాలో నేర్చుకుందాం. టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా ఎన్నో వెరైటీ వెజిటేబుల్స్లో పచ్చడి చూసాము. ఈరోజు మనం మటన్ పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం.
Let's start.
Hi అండి అందరికీ. ఈరోజు మనం మటన్ పికిల్ చేసుకుంటున్నాం. ఈ మటన్ చట్నీ అనేది ఒక 3-4 నెలలు ఉండేటట్టు, నిలువ ఉండేటట్టు చేస్తున్నాం.
ఇక్కడ నేనైతే 1.5 కిలోన్నర మటన్ బోన్స్తో తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఎలా అయితే అలాగా. కొద్దిగా సైజు మాత్రం నార్మల్ సైజులో కొట్టివ్వండి. పొటేల్ మాంసం అయితే చాలా బాగుంటుందండి. లేత మటన్ అయితే చాలా బాగుంటుంది.
తొందరగా ఉడికి మంచి టేస్ట్ని ఇస్తుంది పచ్చడికి.
ముందుగా మంచిగా కడిగిన మటన్ను కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ వేసి మంచిగా కలపాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి 4 విజిల్ వచ్చే వరకు మెత్తగా ఉడకనివ్వాలి. మటన్ కొంచెం ముదిరిదైతే ఇంకో 2 విజిల్స్ వచ్చినా పర్వాలేదు. మటన్ పచ్చడి అంటే నాకైతే చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక 2-3 నెలలు ఈ నేను చేసినట్టు చేయండి, నిలువ ఉంటుంది. విజిల్స్ అయిపోయాక కుక్కర్ మూత తీసాక ఏమైనా వాటర్ ఉంటే అలాగే ఉడకనివ్వాలి. వాటర్ మొత్తం ఇనికిపోయేటట్టు ఉడకనివ్వాలి.
మెల్లగా గంట పెట్టి కలుపుకోండి. ముక్కలు ఇరగకుండా చూసుకోండి. యమ్మీ యమ్మీ మటన్ పచ్చడి, సూపర్ పచ్చడి.
ముక్క ఎలా ఉందో చూడండి, మంచిగా మెత్తగా ఉడకాలి. పచ్చడికి మంచి ఘాటైన మసాలా చేద్దాం రండి. పెనంలో 30 గ్రామ్స్ మెంతులు, ఒక 6 యాలకులు, ఒక 6 ఇంచుల చెక్క, ఒక 7-8 లవంగాలు, ఒక గంటెడు ధనియాలు, ఒక 2 స్పూన్స్ మిరియాలు వేసి దోరగా వేయించి పొడి చేసి పక్కనుంచుకుందాం.
మీలో ఎంతమందికి మటన్ పచ్చడి అంటే ఇష్టం అండి? కామెంట్ ద్వారా పెట్టండి. నాకైతే చాలా ఇష్టం.
ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని మంచి వంటకాలు వీడియోస్ పెడతాను. నెక్స్ట్ స్టెప్ మెయిన్ అండి ఇది. ఒక ముకుట్లో ఒక 700 గ్రామ్స్ పల్లి నూనె వేసి అది వేడయ్యాక అందులో మటన్ వేసి మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. నేనైతే ఇక్కడ పల్లి నూనె వేసి వేయించుకుంటున్నా. ఆయిల్ అయితే ఎక్కువగా వేయండి, పచ్చడి మంచిగా చాలా రోజులు నిలువ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక 700 గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నా.
నేనైతే కొద్దిగా ఆయిల్ తక్కువగానే వేసానండి. మీకు ఇష్టమైతే ఎక్కువ వేయండి. ఎందుకంటే మా ఇంట్లో ఈ మటను దాదాపు ఒక 5-6 రోజులలో ఖతం చేస్తారు పిల్లలు.
పల్లి నూనె కొద్దిగా నురుగొస్తుందండి, ఏం కాదు. మధ్య మధ్యలో ఇలాగ గరిటె పెట్టి కలబెట్టుకోండి. హై ఫ్లేమ్లో నూనెలో మంచిగా వేగనివ్వండి. లో ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే ముక్కకు మొత్తం ఆయిల్ పట్టేస్తుంది.
మటను ఎర్రగా అయిందండి, మంచిగా ఎర్రబడ్డది చూడండి. ఇలాగా ఎర్రగా బాగా కడకైతే తీయకండి, కడకు తీస్తే ముక్క గట్టిగా అయిపోతుంది, ఇక నమలరాదు. ఇలాగ చూడండి, ఎర్రగా అయ్యాక తీసేసి పక్కన ఉంచుకోండి, మొత్తం తీయండి. అదే ఆయిల్లో మనం పోపు పెడదాం. ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. నాకైతే ఆయిల్ ఓకే సరిపోయింది నాకు. మీకేమైనా తక్కువ అనిపిస్తే ఆయిల్ వేసుకొని చేసుకోండి. పోపులో ఒక 2 స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 100 గ్రామ్స్ కళ్యామాకు, ఒక ఎండుమిర్చి 100 గ్రామ్స్ వేసి మంచిగా వేగనివ్వాలి. కళ్యామాకు ఎండుమిర్చి ఎంత వేగితే అంత చాలా బాగుంటుందండి టేస్టు. తర్వాత పెద్ద గంటెడు అల్లం వెల్లిపాయ వేసి మంచిగా నూనెలో గోలనివ్వాలి. తర్వాత ఎల్లిపాయలు ఒక 25 ఎల్లిపాయలు, ఒక 2 గంటల కారం. కారపొడి మీ ఇష్టం అండి, కొద్దిగా ఎక్కువ మీరు కారం తింటే ఇంకొక స్పూన్ అయినా వేయచ్చు. తగినంత ఉప్పు వేసి మంచిగా కలుపుకోండి. తర్వాత మనం ముందుగాల చేసుకున్న గరం మసాలా పొడి ఉంది కదండి, అది కూడా వేసి కలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి కలుపుకున్నాక మటన్ ముక్కలేసి మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ తక్కువగానే వాడానండి, మీకు ఆయిల్ అవసరమైతే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేనెందుకు ఆయిల్ తక్కువ వాడానంటే మాకు 4-5 రోజులలో ఒడుస్తుందండి ఈ పికిల్. తర్వాత 10-12 నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని అందులో వేసి కలుపుకోండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల పచ్చడి నిలువ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని వీలైతే మీరు జాడీలో వేసి ఒక 2-3 రోజుల తర్వాత తినండి, దాని టేస్టే వేరుంటుందండి మాగినాక. నేనైతే ఆగలేనండి, దాని టేస్టే వేరండి, సూపర్ అండి. Thank you all.